Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 సిల్వ సాక్షులు మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. దేవసహాయం పిళ్లై, భారతదేశంలో క్రీస్తు కొరకు హతసాక్షి. దేవసహాయం పిళ్లై క్రీస్తు యొక్క నమ్మకమైన సేవకుడు. 18వ శతాబ్దంలో భారతదేశంలో మొట్టమొదటి సామాన్య భారతీయ హతసాక్షి. హింసల మధ్య అచంచలమైన విశ్వాసం, ధైర్యం మరియు క్రీస్తు పట్ల విశ్వాసానికి ప్రకాశించే ఉదాహరణగా నిలిచాడు. అతని జీవితం విశ్వాసం యొక్క పరివర్తన శక్తి మరియు క్రీస్తులో కనిపించే శాశ్వత బలానికి శక్తివంతమైన ఉదాహరణగా పనిచేస్తుంది. ట్రావెన్‌కోర్ అనేటువంటి ప్రాంతంలో, ప్రస్తుతం భారతదేశంలో ఇది కేరళ ప్రాంతంలో ఉంది. ఆ యొక్క ప్రాంతంలో హిందూ కుటుంబంలో జన్మించిన దేవసహాయం పిళ్లైని మొదట్లో నీలకంఠ పిళ్లై అని పిలిచేవారు. హిందువుగా పెరిగినప్పటికీ పిళ్లై పోర్చుగీస్ స్నేహితుడి ప్రభావం మరియు క్రిస్టియన్ మిషనరీలతో తన పరిచయం ద్వారా క్రైస్తవ విశ్వాసానికి ఆకర్షితుడయ్యాడు. క్రైస్తవ విశ్వాసాన్ని అంగీకరించిన తరువాత పిళ్లై తన కుటుంబం మరియు సమాజం నుండి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు. అతను బెదిరింపులు మరియు హింసను భరించినప్పటికీ పిళ్లై తన విశ్వాసంలో స్థిరంగా ఉన్నాడు. క్రీస్తును తన రక్షకుడిగా మరియు ప్రభువుగా ధైర్యంగా ప్రకటించాడు. దేశద్రోహం, గూఢచర్యం వంటి తప్పుడు ఆరోపణలపై 1749లో అరెస్టు చేయబడ్డాడు. అంతేకాదు, దేశంలో కుల భేదాలు ఉన్నప్పటికీ ప్రజలందరి సమానత్వాన్ని నొక్కి చెప్పేవాడు. సమానత్వం కోసం పోరాడేవాడు. ఆనాటి ప్రభుత్వ సైనికులు తుపాకీతో అతనిపై 5 సార్లు కాల్పులు జరిపారు. అతని మృతదేహాన్ని కట్టడిమలై కొండ సమీపంలో నిర్లక్ష్యంగా విసిరివేశారు. కన్యాకుమారి జిల్లాలోని కట్టడిమలైలో దేవసహాయం పిళ్లై 14 జనవరి 1752న మరణించారు. ప్రియదేవుని బిడ్డలారా, హింసను ఎదుర్కొన్న అతని దృఢత్వం మరియు సువార్త కొరకు తన ప్రాణాలను అర్పించడానికి అతని సముఖత విశ్వాసం యొక్క పరివర్తన శక్తికి శక్తివంతమైన సాక్ష్యంగా పనిచేస్తాయి. క్రీస్తులో కనిపించే శాశ్వత బలం క్రీస్తు కోసం హతసాక్షిగా ప్రకటించబడిన మొదటి భారతీయ సామాన్యుడు పిళ్లై. మత్తయి సువార్త 10వ అధ్యాయము 28వ వచనం ప్రకారము, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి.
అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవసహాయం పిళ్లై జీవితం క్రీస్తు పట్ల మన సొంత నిబద్ధతను మరియు మన విశ్వాసం యొక్క లోతును పరిశీలించమని సవాలు చేస్తుంది. దేవసహాయం పిళ్లై వలె మన విశ్వాస ప్రయాణంలో ధైర్యం మరియు అంకిత భావాన్ని అలవర్చుకుందాం. క్రీస్తుపై మనకున్న విశ్వాసం భూ సంబంధమైన సుఖం లేదా భద్రత కంటే విలువైనదని తెలుసుకుందాం. కష్టాలు ఎదురైనప్పటికీ క్రీస్తు పట్ల మన భక్తిలో పట్టుదలతో ఉండడానికి మరియు ప్రతి పరీక్షలో మనం నిలబెట్టే ఆయన శక్తిపై నమ్మకముంచడానికి అతని జీవితం ఒక ఉదాహరణగా మనకు స్ఫూర్తినిస్తుంది. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.